గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ సంవత్సరం మొత్తం కూడాను అన్ని రాశుల వారికి కుజుడు మరియు శని ప్రభావం ఉంటుంది. అయితే ఈ కుజ శని ప్రభావాలు తప్పించుకోవడానికి కుజుడికి సంబంధించినటువంటి పరిహారములు, శనికి సంబంధించిన పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే ఈ అన్ని రాశుల వారికి, ఇది ఒక రాశి అని కాదు, అన్ని రాశుల వారికి ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఆ వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకున్నట్లయితే వాటి బాధ నుంచి కొంత బయటపడి ప్రశాంతంగా ఉండే ఆస్కారం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే డిసెంబర్ నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, వారు ఏ దేవతని దర్శించాలి, వారు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాము. రాశిలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి గ్రహ సంచారం కొంత మారుతూ ఉంది. డిసెంబర్ నెల మొత్తంలో గ్రహ సంచారం మారటం వల్ల వీళ్ళు కొంత ఆర్థికంగా నష్టపోతూ ఉంటారు. ఆర్థికంగానే కాదు, అనారోగ్యపరంగా కూడా వీరికి కొంత నష్టం కలుగుతుంది. ముఖ్యంగా ముసలి వాళ్ళు ఉన్నట్లయితే వారు ఎట్టి పరిస్థితుల్లో జాగ్రత్తలు ఎక్కువగా తీసుకోవడం మంచిది. ముసలితనంలో ఖచ్చితంగా ట్యాబ్లెట్ వెయ్యాలి అనే ప్రతి వారికి కూడాను ఆరోగ్య సంబంధిత విషయాలలో 8ంటికి ట్యాబ్లెట్ వేసుకోవాలనుకోండి ఉదాహరణకి, ఖచ్చితంగా 8 గంటలకు ఒక నిమిషం అటు ఇటు అయినా పర్వాలేదేమో కానీ మరీ లేట్ చేసేటట్లుగా వేసుకుందాం. అంటే అంత అప్రమత్తంగా ఉండాలి. నేను చెప్పేది ఏంటంటే చిన్న విషయం కూడాను ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకోమని సలహా ఇచ్చేది, సమయాన్ని సలహా ఇచ్చేది డాక్టరే కావచ్చు, కానీ దానికి అనుకూలంగా మన జీవితాన్ని నడిపించేవాడు ఈ ఆరోగ్య విషయంలో రవి అంటే సూర్యుడు. ఆరోగ్యం భాస్కరాదిత్యేత అన్నట్లుగా సూర్యుడు మన ఆరోగ్యాన్ని నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదా. అంటే ఆరోగ్య విషయంలో మనం ఎంత శ్రద్ధ వహిస్తే అంత మంచిది. వీరు సూర్యుడిని ఆరాధించాలి, అంతేకాకుండా గణపతిని ఆరాధించాలి. ఎందుకంటే వీరు ఏ పని మొదలుపెట్టినప్పటికీ కూడాను ఆటంకాలు, ఉన్న పని నడుస్తూ ఉన్న పనిలో ఆటంకాలు, ఇక పెళ్లి సంబంధాలు ఇటువంటివి చూడాలి, కొత్త వాహనాలు కొనాలి, ఇటువంటి వారు మాత్రం కొంచెం ఆలోచించి వెళ్ళడం మంచిది. వాహనాలు కొనాలి అంటే ఎటువంటి వాహనమైనా కావచ్చు, అది ద్విచక్ర వాహనం కావచ్చు, చతుశ్చక్ర వాహనం అంటే కారు, బండ్లు ఏవైనా కావచ్చు. కొనాలి అంటే కొద్దిగా ఆలోచించి కొనండి. ఎందుకంటే ఆర్థికంగా ఈ గ్రహాలు మారుతూ ఉంటున్నాయి కాబట్టి ఆర్థికంగా వీళ్ళు కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది గ్రహ మార్పు వల్ల. కాబట్టి వీరు ఆచితూచి వ్యవహరించడం ఎంతైనా మంచిది. ఇక్కడ వీరికి ముక్కు మీద కోపం ఉంటుంది ఈ రాశి వారికి. ఈ నెల అనుకోకుండా వచ్చేటువంటి ఇబ్బంది ఏందయ్యా అంటే వీళ్ళకి ముక్కు మీద కోపం. సరదాగా మామూలుగా మాట్లాడుతున్నా సరే అందులో చిన్న తప్పు తీసుకొని కోపాన్ని తెచ్చుకుంటారు. ఆ పరిస్థితి ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో ఈ డిసెంబర్ నెలలో కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ డిసెంబర్ నెల మొత్తం కూడాను వీరు ఆచితూచి వ్యవహరించి ఎవరు మనవాళ్ళు, ఎవరు మనవాళ్ళు కాదు, ఎవరు ఏ విషయాన్ని ఎందుకు చెబుతున్నారు, మన మంచి కోరి చెప్తున్నారా లేదా మనల్ని ఆగం పట్టించడానికి చెప్తున్నారా అనేది కూడా ఆలోచిస్తూ ముందుకు నడవడం మంచిది. ప్రతి పని కూడాను వీళ్ళు ఆలోచించకుండా గనక ముందడుగు వేశారా ఈ డిసెంబర్ నెల వాళ్ళకి పూర్తి స్థాయిలో నష్టం కలిగే అవకాశం ఉన్నది. కాబట్టి వృషభ రాశి వారు ఏ పని మొదలు పెడుతున్నా అంటే ప్రతివారు గణపతిని ప్రార్థించమని చెప్తాము, కానీ వృషభ రాశి వారు ఎక్కువగా గణపతిని ప్రార్థించాలి, గణపతికి ప్రదక్షిణ నమస్కారాలు చేసుకోవాలి, గణపతికి గరిక పెట్టాలి. వీరు బుధవారం నాడు ఈ రాశివారు ఈ డిసెంబర్ నెల మొత్తం కూడాను ప్రతిరోజు కూడాను గణపతి దర్శనం చేసుకోవడం ఉత్తమం. ఒకవేళ ప్రతిరోజు మాకు వీలు కావట్లేదు అనుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు కనీసం ప్రతి బుధవారము వారు ఎక్కడున్నా సరే, ఏ ఊళ్ళో ఉన్నా సరే ప్రతి బుధవారము గణపతి దర్శనము, ఏ దేవాలయంలో అయినా మన గణపతి ఉంటాడు, ఆ దేవాలయానికి వెళ్ళి ఆ గణపతి దర్శనం చేసుకొని ఆయనకు మనస్ఫూర్తిగా నమస్కారం గనక చేసుకున్నట్లయితే, మనస్ఫూర్తిగా ఖచ్చితంగా చెప్పేశాను నేను, మనస్ఫూర్తిగా గనక నమస్కారం చేసుకున్నట్లయితే వ్యతిరేక పరిస్థితులు కూడా కొంత వీళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. గరికె 21 గరికె, 20 గరికె ఇంత ఇలా ఉంటుంది కదా, ఇట్లాంటివి 21 సేకరించి ఒక కట్టగా కట్టి అట్లా 21 కట్టలు కట్టండి. గరికె ఒక్కొక్క గరికెని 21గా ఒక కట్ట, అట్లా 21 కట్టలు కట్టి దానికి గణపతి పాదాల ముందు పెట్టడము, లేదు గణపతికి దండలాగా తయారు చేసి వేయించటము. దేవాలయాల్లో వేయమంటే అర్చకులు ఎవరైనా వేస్తారు, అలా అర్చకులకు ఇచ్చి గణపతికి వేయించడము, లేదు ఆ స్వామివారి పాదాల దగ్గర వీలుంటే మనం పెట్టే వీలున్న దేవాలయాల్లో అయితే మనమే పెట్టడము. ఈ విధంగా చేసినట్లయితే తప్పకుండా గణపతి అనుగ్రహం కలిగి వీరు ప్రారంభిస్తున్న ప్రతి పని కూడాను నిర్విఘ్నంగా సాగించి వీరికి గణపతి అనుగ్రహం తోడవుతుంది. ఇక్కడ గణపతిలో మనకి ఇంకొకటి అనేక రకాల గణపతులు ఉన్నారు. సిద్ధ గణపతి, లక్ష్మీ గణపతి, వల్లభ గణపతి, ఇలా గణపతులు చాలా రకాలు ఉన్నారు. అయితే మీరు ఏ గణపతిని పూజించండి, ఆయన ఆటంకాలను తీసివేస్తూ లక్ష్మీ ప్రధాన్ని, అందుకే మనకు లక్ష్మీ గణపతి కూడా ఉన్నాడు కదా, అలా లక్ష్మీ ప్రధాన్ని కూడా మనకు ఇచ్చి మనకు వచ్చిన ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు కాకుండా మనం దేనికైతే అనుకున్నామో ఆ ఖర్చుకే వినియోగిస్తూ మన యొక్క సమస్యలను దూరం చేయడానికి గణపతి దోహదపడుతూ ఉంటాడు. అందుకే గణపతికి 20 గరిక అంటే చాలా ఇష్టం కాబట్టి 21 గరికలు మనం పెట్టినట్లయితే తప్పకుండా మంచి ఫలితాన్ని వస్తుంది. కాబట్టి ఎవరైతే ఈ వృషభ రాశి వారు ఉన్నారో వారు ఇటువంటి కోపావేశాలకు లోను కాకుండా ప్రశాంతమైన మనస్సుతో ఉండి, వీరి దగ్గర ఉన్నది ఏంటంటే ఫస్ట్ వినరు మాట. వినకుండా ఈ రాశివారు ఈ డిసెంబర్ నెల మొత్తంలో వీరి దగ్గర వచ్చిన ఇబ్బంది ఏంటంటే ఈ రాశివారు ఎదుటివారు చెప్పేది వినరు. వీడు నాకు చెప్పేది ఏంది, వీళ్ళు నాకు చెప్పేది ఏంది, ఈ పోకడ ఎక్కువగా ఉంటుంది. వీరు ఎందుకు చెప్తున్నారు, ఏ విషయం మీద చెప్తున్నారు, ఇటువంటి అన్నీ కూడాను జాగ్రత్తగా ఆలోచించి పాటించినట్లయితే వీరికి మొత్తం మంచి జరుగుతుంది అని నేను చెప్పను. కాకపోతే ఉన్న పరిస్థితి నుంచి బయటపడి కొంత ప్రశాంతత చేకూరే అవకాశం అయితే ఈ రాశి వారికి ఉన్నది. కాబట్టి మనము ఏ పని చేయాలన్నా అన్ని వృత్తుల వారికి ఇదే పరిస్థితి. ఈ రాశిలో ఉన్నటువంటి ఏ వృత్తి చేస్తుండండి, చేతి వృత్తులు కానివ్వండి, లేదా ఫైనాన్షియల్గా కానివ్వండి, లేదా వ్యాపారం చేస్తూ ఉండండి, లేదా ఇంకేదన్నా ఏదన్నా ఏ వృత్తి చేస్తూ ఉన్నా సరే ఈ రాశి వారు కాస్త జాగరూకులై ఉండడం మంచిది. ముఖ్యంగా గృహిణులు ఎవరైతే ఉన్నారో వారు కూడాను జాగరూకతతో వ్యవహరించడం మంచిది. ఎందుకంటే మీ ఇంటికి వచ్చేటువంటి అతిథులు కానీ ఎవరైనా కానీ కొంత మిమ్మల్ని రెచ్చగొట్టే అవకాశం ఉంది, గృహిణుల్ని కొంత రెచ్చగొట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళని మనం ఏమీ అనొద్దు. మంచిదండి, తప్పకుండా అలానే చేస్తాను, మీరు చెప్పినట్లే చేస్తాను అని వాళ్ళని మర్యాదపూర్వకంగా వాళ్ళని పంపించండి చాలు. మిగతాది మొత్తం అక్కడ ఏది మంచి ఏది చెడు మీ పరిస్థితిని బట్టి, అక్కడ మీకు జరుగుతున్న పరిస్థితిని బట్టి మీరు నిర్ణయం తీసుకొని మీ కుటుంబ సభ్యులతో ఆలోచించుకొని ముందుకు వెళ్ళటం మంచిది. గృహిణులు ఇదొక్కటి పాటించినట్లయితే బాగుంటుంది. ఇక ఈ అన్ని వృత్తుల వారు మాత్రం ఇందాక నేను చెప్పినట్లు గణపతిని ప్రార్థించుకొని, గణపతి ప్రార్థన చేసుకొని, గణపతికి ప్రదక్షిణ నమస్కారాలు, గణపతికి 21 ప్రదక్షిణ నమస్కారాలు ఉంటాయి. 21 గరికలు పెట్టి 21 ప్రదక్షిణ నమస్కారాలు చేసుకొని ప్రశాంతంగా వారి జీవితాన్ని ఈ డిసెంబర్ నెల జీవితం మొత్తం కూడాను ప్రశాంతంగా గడుపుతూ ఆ గణపతి అనుగ్రహంతో వీరికి ఈ డిసెంబర్ నెలలో వచ్చేటువంటి ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ గట్టెక్కాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.